Singareni కార్మికుల విషయంలో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిందేమి, అదేవిధంగా ఈరోజు జరుగుతున్నది ఏంటి అనేది మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకం దృష్టికి, అదేవిధంగా singareni సంస్థలో పనిచేస్తున్న మా అన్నదమ్ముళ్ళైనా, మా ఆడబిడ్డలైన మా నల్ల సూర్యులందరికీ కూడా తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. హాజరైన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఆనాడు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో singareni పదేళ్లలో సాధించిన ప్రగతి, పదేళ్లలో సాధించిన విజయాలు, వాటిపైన ఎవరికైనా అనుమానాలు ఉన్నట్టయితే ఈ బుక్లెట్టు, ఈ వివరాలన్నీ కూడా మీకు నేను సరఫరా చేస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ సాధికార లెక్కలు, ఇందులో ఏ ఒక్కటి కూడా మా కవిత్వం కాదు, మా సొంత లెక్కలు కాదు. సాధికారంగా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ పార్టీగా ఆనాడు విడుదల చేసిన లెక్కలు. ఇంకొక మాటలో చెప్పాలి అంటే, ఎందుకంటే ఒక రెఫరెన్స్ పాయింట్ తీసుకోవాలి కాబట్టి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరం నాటి నుంచి రెండు వేల ఇరవై మూడు అంటే మేము అధికారంలోంచి దిగిపోయిన నాటికి చూస్తే ఎట్లా పెరిగింది singareni యొక్క లాభాలు, అదేవిధంగా ఆ లాభాల్లో కార్మికులకు ఇచ్చిన వాటా అని చూస్తే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్, అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అనుకుంటా, పది పర్సెంట్ లాభాల వాటా ఇచ్చారు. ఆనాడు మొత్తంగా వచ్చిన లాభాలే నూట ఇరవై ఒక్క కోట్లు. తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో అప్పుడు కూడా పది పర్సెంటే, రెండు వేలు రెండు వేల ఒకటిలో కూడా పది పర్సెంటే, రెండు వేల ఒకటి రెండులో కూడా పది పర్సెంటే, రెండు వేల రెండు మూడులో కూడా పదకొండు పర్సెంట్. అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న ఐదేళ్ళు పది పర్సెంట్, చివరికి చివరి సంవత్సరంలో పదకొండు పర్సెంట్ ఇచ్చారు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు వేల నాలుగు ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, పదేళ్ళు. ఈ పదేళ్లలో ఎట్లా పెరిగింది అంటే లాభాల్లో వాటా పదకొండు పర్సెంట్ నుంచి మొదలై చివరి సంవత్సరం వారు దిగిపోయేటప్పుడు ఇరవై సంవత్సరం మా ఇరవై పర్సెంట్ మాత్రమే ఇచ్చారు. మొత్తం లెక్కలు ఇక్కడ ఉన్నాయి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా చూసుకుంటే కూడా మొత్తంగా ఎన్నడూ లాభాల్లో వాటా పది పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ మధ్యనే ఉన్నది తప్ప ఎన్నడూ అంతకు మించి ఇవ్వలేదు, ఒక పైసా ఎక్కువ ఇవ్వలేదు. మొత్తం లెక్క కడితే కూడా ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మొత్తం లెక్క కడితే కూడా కార్మికులకు లాభాల్లో ఇచ్చిన వాటా మొత్తం పంతొమ్మిది వందల తొంభై తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా పదహారు సంవత్సరాలు కేవలం మూడు వందల డెబ్బై చిల్లర కోట్లు మాత్రమే. ఇన్ని సంవత్సరాలు లెక్క కడితే ఎన్ని రకాలుగా చెప్పినా. అదే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేనులో నాలుగు వందల తొంభై కోట్ల పద్నాలుగు లక్షల నాలుగు వందల తొంభై కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల లాభాలు వస్తే కార్మికులకు అందులో ఇరవై ఒక్క శాతం వాటా ఇచ్చాం, నూట రెండు కోట్ల రూపాయల తొంభై తొమ్మిది లక్షలు. ఒక్కొక్క కార్మికుడికి పదిహేడు వేల రెండు వందల యాభై రెండు రూపాయలు వచ్చింది. పదిహేను పదహారులో మొత్తం లాభాలు వెయ్యి అరవై ఆరు కోట్లు అయితే ఆనాడు కార్మికులకు ఇచ్చిన వాటా రెండు వందల నలభై ఐదు కోట్లు, ఇరవై మూడు పర్సెంట్. ఒక్కొక్క కార్మికుడికి నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై మూడు. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా అంటే ప్రత్యేకంగా singareni మా ప్రభుత్వం వచ్చే నాటి వరకు కూడా మీరు చూస్తే ఆనాటి వరకు కూడా అర్థవంతంగా నడపలేదు, ఎన్నడూ కూడా మొత్తం లాభాలు నాలుగు వందల కోట్లు దాటలేదు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలోనే రెండు వేల పదిహేను పదహారులోనే లాభాలు వెయ్యి అరవై ఆరు కోట్ల పదమూడు లక్షలకు తీసుకొని పోయిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని. లాభాలు సంస్థకే కాదు, సంస్థలో పనిచేసే కార్మికులకు దక్కాలన్న ఉద్దేశంతో కార్మికులకు ఇరవై మూడు శాతం వాటా ఇచ్చి ఒక్కొక్క కార్మికుడికి నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పదహారు పదిహేడులో కొద్దిగా తగ్గింది, అయినప్పటికీ లాభాల వాటా ఇరవై ఐదు శాతం ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పదిహేడు పద్దెనిమిదిలో మళ్ళీ ఒక వెయ్యి రెండు వందల పన్నెండు కోట్ల లాభాలు, అందులో ఇరవై ఏడు శాతం వాటా మరి ఇచ్చి అరవై వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక్కొక్క కార్మికుడికి ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పద్దెనిమిది పంతొమ్మిదిలో రికార్డు, పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక రికార్డు స్థాయిలో పదిహేడు వందల అరవై మూడు కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తే అందులో ఇరవై ఎనిమిది శాతం లాభాలు కార్మికులకు ఇచ్చి మొట్టమొదటిసారిగా దసరాకి ఒక్కొక్క కార్మికుడికి లక్ష లక్ష రూపాయల పైచిలుకు బోనస్ ఇచ్చిన లాభాల్లో వాటా ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. తర్వాత కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మేము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆనాడు చివరి సంవత్సరం, మా గవర్నమెంట్ ఉన్న చివరి సంవత్సరం, లాభాలు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు, కార్మికులకు ఇచ్చిన వాటా రికార్డు స్థాయిలో ముప్పై రెండు శాతం వాటా, ఒక్కొక్క కార్మికుడికి లక్ష అరవై వేల రూపాయలు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోయింది కేసీఆర్ గారు అంటే, మేము అధికారము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరం రెండు వేల పద్నాలుగులో పదిహేడు వేల రూపాయలు మాత్రమే ఒక కార్మికుడికి లాభాల్లో వాటాగా వస్తే, మేము అధికారంలోంచి దిగిపోయినాడు దానికి పది రెట్లు పదిహేడు వేల నుంచి ఒక లక్ష అరవై వేలకు తీసుకొని పోయిన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను ముందుగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈరోజు అలాంటి singareni ని, ఇంత అద్భుతమైన ప్రగతి సాధించిన singareni ని, కార్మికులకు కల్పతరువు లాంటి singareni ని, దాదాపు ఏడెనిమిది జిల్లాల్లో అక్కడి ప్రజలకు పెద్ద దిక్కు లాంటి singareni ని ఇవాళ singareni కార్మికులను కాంగ్రెసు, ఈ ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. నిన్న ప్రకటించింది దసరా బోనస్ కాదు, అది బోగస్ అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కార్మికుల రెక్కల కష్టాన్ని ఈ కాంగ్రెస్ సర్కార్ దోచుకుంటా ఉన్నది. పండుగ వేళ కార్మికుల పొట్టగొడతా ఉంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. లాభాల బోనస్ అనేది అంతా కూడా ఒక బోగస్ వ్యవహారంగా మారిపోయింది. ఒక్కొక్క singareni కార్మికుడికి ఇవాళ లక్ష ఎనభై వేల రూపాయలు లాస్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ముప్పై రెండు శాతం వాటా లాభాల్లో మేమిస్తే ఈ ముఖ్యమంత్రి నిన్న బిల్డప్ ఇచ్చిండు, ముప్పై మూడు శాతం ఇస్తున్నా అని చెప్పిండు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, స్ట్రైట్గా చెప్పండి, గోల్ ఫిరాయించి గుమాయించి చెప్పుడు కాదు. నిన్న మీ మంత్రి గారు చెప్పిండ్రు, లాభాలు ఈ సంవత్సరం యొక్క లాభాలు ఎంత అంటే స్వయంగా ఈ రాష్ట్ర ఇంధన మంత్రి గారు, ఎవరి కిందనైతే singareni వస్తుందో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు bhatti vikramarka గారు, ఆయన చెప్పారు లాభాలు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు అని స్వయంగా bhatti vikramarka గారు చెప్పారు. Bhatti vikramarka గారు చెప్పిందని నేను మీకు వినిపిస్తాను. ఇవాళ విచిత్రం ఏంటంటే నికర లాభం నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లయితే ముప్పై మూడు శాతం వాటా ఇచ్చినామని చెప్పినారు. ముప్పై మూడు శాతం వాటా అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు కావాలి.
కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు ప్రకటిస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా.
నికర లాభం నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలని ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పింది మీరు విన్నారు. అందులో ముప్పై మూడు పర్సెంట్ ఇస్తున్నామని వారే ప్రకటించారు. మరి ముప్పై మూడు పర్సెంట్ నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లలో అంటే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఇవ్వాలి. కానీ ఇవాళ మాత్రం చాలా విచిత్రంగా, చాలా చాలా విచిత్రంగా మరి కార్మికుడికి, ఒక్కొక్క కార్మికుడికి వారు చెప్పిన లెక్క ప్రకారం నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు లాభం అయితే ముప్పై మూడు శాతం వాటా కనుక ఇస్తే ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్లు, ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒక్క కోట్ల ముప్పై మూడు లక్షలు అనుకుంటే మొత్తం కార్మికులు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది. ఒక్కొక్కరికి ఎంత రావాలి కార్మికుడికి? మూడు లక్షల డెబ్బై వేలు రావాలి. కానీ ఇవాళ వీళ్ళు ఇస్తున్నది ఎంత? కేవలం ఒక లక్ష తొంభై వేలు మాత్రమే. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? లేదా ముఖ్యమంత్రి నాకు లెక్కలు రావు, మా డిప్యూటీ సీఎంకు అంతకంటే రావు, మా ఫైనాన్స్ మినిస్టర్కు, మేమేదో చెప్పినాం బేషజానికి పోయి, కానీ వాస్తవానికి ఇచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఒప్పుకోవాలి. ఏదన్నా ఒకటి ఒప్పుకోవాలి. అయితే నాలుగు వేల ఏడు వందల కోట్లలో ముప్పై మూడు పర్సెంట్ అంటే పదిహేను వందల యాభై ఒక్క కోట్లు అనేది కరెక్ట్ అయితే ఒక్కొక్క కార్మికుడికి ఇవ్వాల్సింది మరి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలైతే మేము ఇస్తున్నది ఒక లక్ష తొంభై వేలు మాత్రమే, ఒక లక్ష ఎనభై వేలు ఎగ్గొడుతున్నామనన్నా ఒప్పుకోవాలి. లేదా ముప్పై మూడు శాతం ఇయ్యదలుచుకోలేదు మేము, మేము పదహారు పాయింట్ తొమ్మిది శాతమే ఇస్తాం, కేసీఆర్ గారు ముప్పై రెండు ఇచ్చినా మేము మాత్రం పదహారు శాతమే ఇస్తామని చెప్పి ఒప్పుకోవాలి. ఈ రెండు కాకుండా ఇవాళ డ్రామాలు చేసే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ కార్మికుడి కష్టాన్ని దోచుకునే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నది. గొప్పలకు పోతా ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పినారు, సంస్థ విస్తరణ కోసం ఖర్చు పెడతాం, పెట్టండి, ఎవరొద్దన్నారు? సంస్థ మేము విస్తరించలేదా? నాలుగు వందల తొంభై కోట్ల లాభాల్లో ఉన్న సంస్థని రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల లాభాల్లో కేసీఆర్ గారు తీసుకొని పోలేదా? ఒక్కొక్క కార్మిక సోదరుడికి పదిహేడు వేలు లాభాల్లో వాటా వచ్చే స్థాయి నుంచి మేము అడుగులు పెట్టినాడు చివరికి దిగిపోయే నాటికి పది రెట్లు ఒక లక్ష అరవై వేల రూపాయలు ఇచ్చే స్థాయికి కేసీఆర్ తీసుకపోలేదా? సంస్థ విస్తరించలేదా? అదేదో మీరు కొత్తగా కనిపెట్టినట్టు కొత్తగా చేసినట్టు డ్రామా ఎందుకు? అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మోసం చేయకండి, స్పష్టంగా చెప్పండి. ముప్పై మూడు శాతం ఇచ్చే పనే అయితే మూడు లక్షల డెబ్బై వేలు ఎప్పుడు ఇస్తారు ఖచ్చితంగా చెప్పాలి. లేదు మేము ఇయ్యం, మేము ఇంతనే ఇస్తాం లక్ష తొంభై వేలు అంటే మరి పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఇస్తున్నాం, ఇదే మా కథ అని చెప్పాలి. నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, singareni బెల్ట్ మొత్తం కాంగ్రెస్ పార్టీని కార్మికులు గెలిపించారు మొత్తం. అది కొత్తగూడెం నుంచి మొదలు పెడితే చెన్నూరు కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఇల్లెందు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, మొత్తంగా బెల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, మొత్తం గెలిపించినారు. రామగుండం కావచ్చు, మంథని కావచ్చు, అంతా గెలిపించారు మిమ్మల్ని. మరి వాళ్ళకి మీరు ఇచ్చే బహుమానం ఇదా? మొన్న మీ రికగ్నిషన్ రికగ్నిషన్ కోసం జరిగే కార్మిక సంఘం ఎన్నికల్లో కూడా మిమ్మల్ని గెలిపించారు, మీ అనుబంధ సంఘాన్ని గెలిపి మీ అనుబంధ పార్టీని గెలిపించినారు. మరి వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఇదా? నేను ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా, మిత్రులు కూనంనేని సాంబశివరావు గారిని, ఏఐటీయూసీని కూడా అడుగుతా ఉన్నా, మీరు కార్మికుల హక్కుల కోసం కొట్లాడుతామని చెప్తారు, మీరు రికగ్నైజ్ యూనియన్ ఇప్పుడు మీరు అక్కడ మీరు తప్పకుండా ఈ కుట్రపూరిత వైఖరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో సిపిఐ కూడా తన వైఖరి చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీ ఏఐటీయూసీ కూడా వైఖరి చెప్పాలి, రికగ్నైజ్ యూనియన్ మీరు చెప్పండి, సమాధానం చెప్పండి. పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఈరోజు బోనస్కి లాభాల్లో వాటాకి మీరు ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుని మీరు గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందో అదే మాదిరిగా మీరు మీరు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాగే ఉంటారో చెప్పాలి. అవును, కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పదేళ్లలో మొత్తం ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లే లాభాల్లో వాటా. ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అని మీరు అనదలుచుకుంటే నిరభ్యంతరంగా చెప్పండి. చిన్న రెఫరెన్స్ కోసం మీకు చెప్తా ఉన్నా, కార్మికులకు కూడా తెలవాలి కాబట్టి చెప్తా ఉన్నా. మాకంటే ముందు పదేళ్ళు కాంగ్రెస్ ఉన్నది రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా. మొత్తం వాళ్ళు పదేళ్లలో ఇచ్చింది మూడు వందల అరవై ఐదు కోట్లు మాత్రమే లాభాల్లో వాటా కింద. కానీ మేము పదేళ్లలో మధ్యలో కోవిడ్ ఉన్నప్పటికీ, రెండేళ్ళు కోవిడ్ కోవిడ్ ఉన్నప్పటికీ మేము తొమ్మిదిన్నర ఏళ్లలో ఇచ్చింది రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు. అంటే నక్కకు నాగలోకి అనుకున్నంత తేడా ఉంది. మూడు వందల అరవై ఐదు కోట్లు ఎక్కడా, రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు ఎక్కడా, దాదాపు తొమ్మిది పది రెట్లు. కరోనానే రాకపోతే పది రెట్లు దాటిపోయేది. కాబట్టి ఇది మాకు వాళ్లకు ఉన్న తేడా. నేను ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, కేవలం సిపిఐని ఏఐటీయూసీనే కాదు, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని, కార్మికులను కూడా ముందే అప్రమత్తం చేసినాం. మీరు కనుక గట్టిగా లేకపోతే, పోరాడకపోతే singareni ని వీళ్ళు అమ్మేస్తారు, ప్రైవేటు పరం చేస్తారని చెప్పినాం. చెప్పినట్టుగానే కేంద్రంలో ఉన్న బీజేపీ singareni ని ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తుంటే దానికి అండగా నిలిచి దెబ్బతీస్తున్నది singareni సంస్థను కాంగ్రెస్ అనే మాట మళ్ళొక్కసారి నేను అంటా ఉన్నా. కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రి, ఆయన వేలం పాట పెడతాడు. పెడితే మా bhatti vikramarka గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నవ్వుతూ పోయి పుష్పగుచ్చమిచ్చి ఆ ఆక్షన్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున మద్దతు తెలియజేస్తూ ఆక్షన్లో పాల్గొన్నారు. singareni భవిష్యత్తును దెబ్బకొట్టే కుట్రలో ఈ రెండు పార్టీలు కూడా భాగస్వామ్యం అవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి మా కార్మిక సోదరులు కూడా గమనించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ లాభాల్లో వాటా తగ్గించే పని ఏదైతే ఉన్నదో ఇది ఒక కుట్రగా, తప్పకుండా singareni ని ప్రైవేటీకరించే కుట్రగా, మీ భాగస్వామ్యాన్ని తగ్గించే కుట్రగా, మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే కుట్రగా singareni కార్మికులు గుర్తించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మరి చివరిగా నేను ముగించే ముందు చేసే విజ్ఞప్తి ఒకటే, మేము తప్పకుండా singareni కార్మిక సోదరులను కోరుతా ఉన్నాం, మీ ఎమ్మెల్యేలను కలవండి. మీరే గెలిపించారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, ఇంటికి పోండి, కలవండి, అడగండి. పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఎందుకు ఇస్తున్నారు, ముప్పై మూడు శాతం ప్రకటించి అని అడగండి. ముఖ్యమంత్రి గారి దగ్గర పంపండి పదమూడు మంది ఎమ్మెల్యేలని, ఎందుకు మీరు మాట్లాడట్లేదని అడగండి. భూపాలపల్లి ఎమ్మెల్యే, కొత్తగూడెం ఎమ్మెల్యే, అదేవిధంగా మిగతా చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం మంత్రిని ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు అందరూ కూడా తప్పకుండా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా మీరు అడగాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఏఐటీసీ ఏఐటీయూసీ కూడా గుర్తింపు సంఘం, మీరు మాట్లాడాలా, స్పందించాలా. కూనంనేని సాంబశివరావు గారు కూడా మాట్లాడాలని కోరుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎవరైతే కుట్రలు చేస్తూ ఉన్నారో వారు కూడా తప్పకుండా మాట్లాడాలి, స్పందించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. నిజంగా కూడా ఈ ప్రభుత్వం, నేను ఈ చెప్పిన వివరాల్లో, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తప్పు ఉంటే ప్రభుత్వం తప్పకుండా స్పందించాలి. నేను కావాలంటే మొత్తం వివరాలు కూడా నేను మీకు ఇస్తాను. ఏమేం జరిగింది, ఎటెట జరిగింది అనేది కూడా మొత్తం ఇస్తాను. మీరు కూడా చూడండి. తప్పకుండా singareni కార్మికులకు అందరం కూడా అండగా నిలబడదాం. మేము కూడా మా బొగ్గుగని కార్మిక సంఘాన్ని కూడా నేను మాట్లాడతాను. మాట్లాడి తప్పకుండా కార్మికులకు సంఘీభావంగా అండగా నిలబడాలని చెప్పి కూడా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి, ఈ మోసాన్ని, ఈ కుట్రని, singareniని ప్రైవేట్ పరం చేసే ఒక ఆలోచన విధానం ఏదైతే ఉందో దీన్ని తిప్పికొట్టే క్రమంలో మీరు కూడా South India's largest coal company Singareni, దాన్ని కాపాడుకోవాల్సిన విషయంలో మీరు కూడా కలిసి రావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా ప్రార్థిస్తా ఉన్నా. Thank you.